అమ్మా నాన్నలకు నమస్కరించి వ్రాయినది ఏమనగా, ఇక్కడ నేను క్షేమం, అక్కడ మీరు క్షేమమని తలుస్తున్నాను. అమ్మమ్మ ఇంటి దగ్గరే ఉండి చదువుకున్నప్పుడు అమ్మకి ఉత్తరం రాయడం భలే అనిపించేది. అమ్మ దగ్గర నుంచి ఉత్తరం ఎప్పుడొస్తుందా అంటూ రోజూ పోస్ట్ మ్యాన్ గురించి వీధి కట్టు మీద కూర్చుని చూడడం భలే ఉండేది. అమ్మ రాసిన ఆ నాలుగు అక్షరాలు చూడగానే కడుపు నిండిపోయేది. ఇప్పుడు అసలు ఉత్తరం ఊసేలేదు, పోస్ట్ అని అరిచే గొంతు జాడే లేదు. అయినా ఏ మాట కామాట, ఇప్పుడు ఫోన్లొచ్చాక ఎంతసేపు మాట్లాడినా తనివి తీరడం లేదు. కానీ అప్పట్లో ఆ ఒక్క ఉత్తరం ముక్క రాగానే హాయిగా అనిపించేది. తల్లిదండ్రుల బాగోగులు, పట్నంలో పిల్లలు తల్లిదండ్రులకు పంపే మనీ ఆర్డర్లు, ఇలా అన్ని కబుర్లు పట్టుకుని ఎండలు మండుతున్నా వానలు దంచి కొడుతున్నా మన పోస్ట్ మ్యాన్ మాత్రం ఉత్తరం అందివ్వడంలో ఏమాత్రం ఆలస్యం చేసేవారు కాదు. ఎన్నో తీపి కబుర్లు, మరెన్నో అత్యవసరాలు, సాధక బాధకాలు, అంతా క్షేమమనే తీపి కబుర్లు, పండగకి వచ్చేస్తున్నా అనే కమ్మని కబుర్లు, ఇలా ఎన్నో మాటల మూటలను తన భుజాన్న సంచిలో వేసుకుని మన మధ్య మన బంధాల మధ్య వారధిలా నిలిచిన మన పోస్ట్ మ్యాన్ గారికి నేషనల్ postal వర్కర్స్ డే శుభాకాంక్షలు.